ఆ మిత్రమా, హలో.
చెప్పండి అన్న.
ఆ, ఇప్పుడు నువ్వు అడిగింది ఏమిటి? కన్ఫ్యూజన్స్ ఎట్లా పోవాలని,
అవును.
అంతే కదా?
అవును.
అయితే నువ్వు ఎగ్జాక్ట్ చెప్పలే ఏ విషయం గురించి కన్ఫ్యూజన్ అని.
సో బేసిక్గా
ఎందుకంటే మనిషికి ఏదో విషయంలో ఖచ్చితంగా క్లారిటీ ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్తా, స్నానం చేస్తున్నప్పుడు నీళ్లతో చేయాలన్న క్లారిటీ ఉందా? అంటే పాల పాలతో కూడా చేయొచ్చు కదా.
రైట్.
ఉమ్. ఆ టైంలో ఇక జీవితకాలం కన్ఫ్యూజన్ లేదుగా.
కరెక్ట్. అంటే మనకి పాలతో కాదు నీళ్లతో స్నానం చేయాలి అంటే పాలతో చేసినప్పటికీ తర్వాత దాన్ని కడుక్కోవడానికి ఓ, మనం నీళ్ళనే వాడాలి అని ఆ
సో ఉమ్. నే- ఆ తర్వాత నేను రిపర్ రిపర్కాషన్స్ మాట్లాడట్లే.
ఆ,
There are few clarities already we have.
Correct.
పోనీ నీ ఫోన్ నువ్వు వాడుతున్నది దాని గురించి కన్ఫ్యూజన్ ఉంది, ఇది వేరే వాళ్ళదేమో అని
లేదు.
అయిపోయింది. అంటే నీకు కొన్ని విషయాల్లో క్లారిటీ వచ్చింది. సో కన్ఫ్యూజన్స్ని ఎట్లా దూరం చేసుకోవాలన్నది చాలా దూరం.
Correct.
క్లారిటీ ఎట్లా వచ్చిందో ఫస్ట్ ఫిగర్ అవుట్ చేయి. ఇది ఎందుకు వేరే వాళ్ళ ఫోన్ అనిపించడం లేదు.
ఓకే.
ఆ, అయితే ఓకే, ఇది ఒక జనరల్ అబ్జర్వేషన్. మామూలుగా చాలామంది ఏదన్నా ఒక విషయం చెప్పినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చెప్తున్న విషయంలో జనరలైజేషన్ ఉంటుంది, స్పెసిఫికేషన్ ఉండదు.
కరెక్ట్.
ఇప్పుడు ఎవరన్నా నాకు చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయంటే జవాబు లేదు.
కరెక్ట్.
నాకు ఈ ఒక్క విషయం గురించి కన్ఫ్యూజన్ ఉందంటే జవాబు ఉంది.
కరెక్ట్.
అయితే చాలా కన్ఫ్యూజన్స్ ఉండి ఎన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయో క్లారిటీ ఉండాలంట నేను.
కరెక్ట్ అన్న. మీ దగ్గర time లేదని అది చెప్పట్లేదు.
అది first figure it out.
బట్ యా కమింగ్ అంటే వన్ ఒక్క పర్టికులర్ విషయం అనుకుంటే కనుక this is most impacting me. అంటే నాకు ఒక రెగ్యులర్ సైకిల్ ఉంటుంది, ఒక ఒక సైకిల్ ఉంటుంది. సైకిల్ ఇన్ the sense రోజు మార్నింగ్ సిక్స్ కో సిక్స్ థర్టీకో లేవడము, తర్వాత స్నానం చేసి పూజ చేసుకోవడము, రెడీ అవ్వడము, ఆఫీస్కి వెళ్ళడము, ఆ, తినడము, ఇంటికి రావడం, మళ్ళీ పిల్లలతో ఆడుకోవడము, సో చదువుకోవడము, ఇలా ఇట్లాగా ఒక సైకిల్ ఉంటది. సో జనరల్ గా ఈ ఇది గుడ్ సైకిల్ అనుకుంటే గనక ఈ గుడ్ సైకిల్ ఏమవుతుందంటే మధ్యలో ఏదో ఒక రోజు సిక్ లీవ్ అంటే మూడు బాగలేక సిక్ లీవ్ తీసుకోవడము, ఏదో ఒకటి చేయడము, అట్లా అవడం వల్ల ఒక్క రోజు ఆ సైకిల్ ఏదైతే బ్రేక్ అవుతుందో, సో దాని నెక్స్ట్ డే సిక్స్ కి లేచే వాడిని సెవెన్ కి సెవెన్ థర్టీకి లేస్తున్నా. అంటే కొంచెం లేట్ గా రెడీ అవ్వడము, ఆఫీస్ కి లేట్ గా వెళ్ళడము, మనం చేయాల్సిన వర్క్ లేదా నేను ఏదన్నా నేర్చుకోవాలనుకున్న ఆ టార్గెట్ పెట్టుకున్నది అది రీచ్ అవ్వలేకపోవడము, ఇదేమవుతుందంటే గుడ్ సైకిల్ కంటిన్యూస్ గా బ్రేక్ అవుతుంది. మళ్ళీ to start the good cycle నాకు మళ్ళీ ఒక you know ten days to fifteen days time పడుతుంది. ఈవెన్ దో నా మైండ్ కి నాకు తెలుసు అరే I'm wasting time అనుకో.
నాకు అర్థమైంది. నేను చిన్న ప్రశ్న అడుగుతా.
యా.
What is the difference between this mechanical cycling and rhythm?
అర్థం కాలేదన్న. మెకానికల్ సైక్లింగ్ అండ్
అంటే ఇప్పుడు నేను పొద్దున ఆరుకు లేస్తాను, ఏడుకు స్నానం చేస్తాను, ఎనిమిదికి పూజ చేస్తాను, తొమ్మిదికి ఆఫీస్కి వెళ్తాను, ఒంటి గంటకు తింటాను. ఇది ఒక సైకిల్.
అవును.
ఇది బ్రేక్ అయినప్పుడు నీకు డిస్టర్బ్ అవుతుంది.
అవును. అంటే నేను చేయాలనుకున్నది whatever is
నేనేమంటున్నా, ఆ తర్వాత ఆ తర్వాత నువ్వు చేయాలనుకున్న తర్వాత సంగతి.
okay. Okay.
అది బ్రేక్ అయినప్పుడు you are registering, అది రిజిస్టర్ అవుతుంది. అది కారణం ఏదన్నా కావచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను ఇంకొక వర్డ్ యూజ్ చేస్తున్నా, because rhythm, rhythm అంటాం కదా, రిధమ్.
ఓకే.
సో ఇప్పుడు ఒక పాట ఉందనుకో, ఒక పాట నీకు నచ్చడానికి కారణం అది అందులో మెకానికల్ ఆస్పెక్ట్స్ లేకపోవడం, అయినప్పటికీ రిధమ్ ఉండడం.
హ్మ్. హ్మ్. అది వినసొంపుగా ఉండడం.
సో ఆ రిధమ్ అంటే రెండిటి మధ్యన ఆ ఇంటర్వెల్లో ఒక ఒక బ్యాలెన్స్ ఉండడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు నీది అసలు సమస్య కానే కాదు, నువ్వు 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 పట్టించుకోవాల్సింది మెకానికల్ యాక్టివిటీని కదా, రిధమ్ను పట్టించుకో, సేమ్ యాక్టివిటీని
ఓకే. ఓకే.
జస్ట్ రిధంలో ఉండు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఆరు గంటలకు స్నానం చేస్తా, ఏడు గంటలకు పూజ చేస్తా, తర్వాత ఎనిమిది గంటలకు బ్రేక్ఫాస్ట్ చేస్తా, పది గంటలకు ఆఫీస్లో ఉంటా, ఒంటి గంటకు నేను తింటా అన్నది మెకానికల్ రిధమ్.
హ్మ్. ఓకే.
అట్లా కాకుండా జస్ట్ ఎన్ని గంటలకని తీసేసి స్నానం చెయ్యి, నిద్రలే స్నానం చెయ్యి, బ్రేక్ఫాస్ట్ చెయ్యి, ఆఫీసుకు పో అండ్ భోజనం చెయ్యి.
హ్మ్. Okay.
Forget the time.
Okay.
తద్వారా you are not breaking the rhythm. నువ్వు అట్లా కాకుండా ఇప్పుడు మెకానికల్ అనేది ఎట్లుంటుంది, బ్రిక్ అంటారు చూసినావు, బ్రిక్
ఓకే. అవును.
బ్రిక్ లాగా ఉండక ఎప్పుడు లైఫ్లో ఇరిగిపోతావు.
ఫ్లెక్సిబిలిటీ ఉండాలంటారు.
వాటర్ లాగా ఉండు.
రైట్.
డబ్బాల కదులుతున్నాయి, స్థిరంగా లేవు, కానీ డబ్బాలనే ఉన్నాయి.
హ్మ్. కరెక్ట్.
సో ఆరు గంటలకు లేచేది, నేను నీకు చిన్న ఫస్ట్ ఒక టెన్ డేస్ క్రితం ఒక ఇంట్రెస్టింగ్ ఇష్యూ జరిగింది.
బట్టలు ఓకే.
నేను ఇచ్చిన జవాబుకి ఆ అబ్బాయి ఫోన్లో చాలాసేపు సైలెన్స్ ఉన్నాడు. నేను హలో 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 అసలు వినిపిస్తుందా అంటే చెప్పట్లే.
హ్మ్. ఓకే.
నేను ఒక ఇష్యూ ఉంది అంటే, ఏం ఇష్యూ అంటే, everyday five five o'clock లేచి చదువుకోవాలనుకుంటున్నా, సంవత్సరం అయింది ఫైవ్ ఓ క్లాక్ లేలేకపోతున్నా, ఏం చేయాలో అర్థం కావాలన్నాడు.
ఓకే.
అంటే నేను లేచి ఎన్ని ఎన్ని గంటలు చదువుదాం అనుకున్నావు అన్న, అంటే లేచి నేను అట్లీస్ట్ ఎయిట్ వరకు అంటే త్రీ అవర్స్ చదువుకోవాలనుకుంటాను నేను, బట్ అది నేను ఫైవ్ ఓ క్లాక్ లేవలేకపోతున్నా, I'm becoming lazy అది అని చెప్పాడు.
ఓకే.
నేను అన్నా రేపు ఎప్పుడన్నా లే త్రీ అవర్స్ చదువు అన్నా,
ఓకే.
ఎగ్దమ్ అయిపోయాడు అనమాట. ఇది అంటే we are escaping from our reality. నీకు చదవడం ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నువ్వు నైట్ ఒంటి గంటకు లే,
రైట్.
కానీ లేచినప్పుడు త్రీ అవర్స్ చదువుతున్నావా లేదా అనేది పాయింట్.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఆఫీసెస్లో ఏవైతే ఎంప్లాయ్ ఉద్యోగాలు ఉన్నాయో అవన్నీ ఈ మెకానికల్ రిథంలో ఉండేవి. అంటే నువ్వు ఏదేమైనా టెన్ ఓ క్లాక్ నువ్వు ఆఫీస్కి రావాలి, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నువ్వు వెళ్ళిపోవాలి, ఫింగర్ ప్రింట్.
రైట్. అవును.
ఇప్పుడు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఆఫీస్ అలాగే ఉన్నాయి. They are all following mechanical rhythm. అక్కడ నీవు ఇంపార్టెంట్ కాదు, నీ టైమింగ్ ఇంపార్టెంట్.
రైట్.
కానీ ఈ ఆర్గానిక్ రిథమ్ ఏదైతే ఉందో, ఇప్పుడు కొన్ని మల్టీనేషనల్ కంపెనీస్, యువకులతో పనిచేసే కంపెనీలు వచ్చాయి, ఫేస్బుక్ లాంటివి.
రైట్.
వాళ్ళు మెకానికల్ రిథమ్ని తీసేశారు. నువ్వు ఎప్పుడన్నా రా, ఎప్పుడన్నా పో, ఎప్పుడన్నా పడుకో, ఎప్పుడన్నా తిను, ఎప్పుడన్నా ఆడుకో, doesn't matter, but complete your task.
Right.
ఇది చాలా లిబరేటింగ్ ఉందన్నమాట. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నువ్వు చెప్తే ఆశ్చర్యపోతున్నా, నేను ఈ రోజు లేచినట్టు రేపు లేవా, రేపు లేచినట్టు ఎల్లుండి లేవా, కానీ ప్రతిరోజు ఏ ఏ పనులు చేయాలో ఆ పనులన్నీ చేస్తా.
చేస్తా.
ఎగ్జాంపుల్, నేను యూట్యూబ్ వీడియో చేయాలనుకున్నా, ఆరు గంటలకు లేచినా పదకొండున్నరకు అప్లోడ్ చేస్తా,
హ్మ్.
పదకొండుకు లేచినా పదకొండున్నరకు అప్లోడ్ చేస్తా.
ఓకే.
ఒకవేళ పదకొండున్నరకు లేచాను అనుకో, పన్నెండున్నరకు అప్లోడ్ చేస్తా.
హ్మ్.
ఏమవుతుంది?
రైట్.
క్యా క్యా ఫరక్ పడతా?
హ్మ్. ఫరకేం పడదన్న. సో, జనరల్‌గా ఆహ్, ఆహ్, మీ హ్మ్.
So so don't take yourself seriously.
Okay. Yeah!
అలా తీసుకోవడం అంటే నేను ఆరు గంటలకు నిర్ణయించుకుంటే నేను బ్రేక్ అవ్వడం ఏందన్నది ఒక ఈగోయిస్టిక్ అప్రోచ్. దానివల్ల నీకు లాభం లేదు, కానీ నీ డే అంతా లాస్ అవుతుంది. Enjoy life.
Right అన్న.
చెట్టు
అంటే దీంట్లోనే ఇంకొక కాన్సెప్ట్ అంటారు కదన్నా మామూలుగా. సో, ఇప్పుడు నువ్వు ఎంత క్రమశిక్షణతో ఉంటే, అంటే ఒక తీగ ఎంత టైటన్‌గా ఉంటే దాంట్లో నుంచే మనకి మ్యూజిక్ వస్తదని ఇప్పుడు మీరు సితార్.
అబద్ధం, అది అబద్ధం, అది అబద్ధం.
హ్మ్.
మ్యూ మ్యూజిక్ తెలియని వాడు చెప్తాడు అది.
ఓకే. ఓకే.
మ్యూజిక్ స్ట్రింగ్ దాని యొక్క టెన్షన్ అనేది మరీ లేకుండా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు, మధ్యలో ఉండాలి.
రైట్.
It should అంటే అది వైబ్రేట్ వైబ్రేట్ అయ్యేంత లూజ్గా ఉండాలి,
అది కరెక్ట్‌గా ఉండాలి. హ్మ్.
అప్పుడే నీకు మ్యూజిక్ వస్తుంది.
రైట్.
ఇప్పుడు నువ్వు హై టెన్షన్ వైర్ లాగా గట్టి గుంజావనుకో, అసలు వైబ్రేషనే ఉండదు అసలు.
హ్మ్.
తద్వారా కీ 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 అంటది అంతే.
హ్మ్.
ఇప్పుడు ఒక ఇటుక నుంచి ఎందుకు సంగీతం రాదు,
హ్మ్.
ఒక తబల నుంచి ఎందుకు సంగీతం వస్తుంది? చూడ్డానికి రెండు స్టిఫ్గా ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఇటుక గిటక బారిపోయింది, తబల మీద ఉన్న తోలు గట్టి కనిపిస్తుంది, కానీ ఇలా ఒత్తితే కొంచెం లోపలికి వంగుతుంది.
హ్మ్.
ఫ్లెక్సిబిలిటీ వల్ల నీకు ఆ రిధం వస్తుంది. సో రిధం అనేది greatest virtue of human life.
ఓకే.
మెకానికల్ అనేది ఈ ప్రపంచం నీకు ఇచ్చింది, రిధమ్ అనేది ప్రకృతి. ఇప్పుడు అంతెందుకు, ఈరోజు నువ్వు రాసి పెట్టుకో డేట్, do experiment. అంటే నేను చెప్పేది ఏది నమ్మొద్దు.
ఓకే.
ఈరోజు డేట్ రాసి పెట్టుకో, ఈ టైంలో ఎండ ఉందా ఎట్లుందో వాతావరణం, వీలైతే గూగుల్లో టెంపరేచర్ రికార్డ్ చేయి.
ఓకే.
నెక్స్ట్ ఇయర్ ఈ డేట్ రోజు ఇదే సమయానికి ఎగ్జాక్ట్ అట్లా ఉండదు.
ఆబ్వియస్గా యా.
That is rhythm. కానీ దాదాపు అలాగే ఉంటుంది,
ఓకే. తేడా ఏంటని ఎగ్జాక్ట్లీ ఉండదు అంటే I mean ఎండ ఎండ ఉంటే ఎండగా ఉంటది, మేబీ డిగ్రీస్ ఏమి ఉండకపోవచ్చు అంటారు.
ఎగ్జాక్ట్లీ ఉండదు. అంతే. నువ్వు చూడు, వర్షాకాలం వస్తూనే ఉంది, కానీ ఎగ్జాక్ట్ ఆ రోజు మొదలవ్వకపోవచ్చు, దానికి రెండు రోజుల ముందు రెండు రోజుల తర్వాత వస్తుంది. సో ఒక లాంగ్ పర్స్పెక్టివ్ నుంచి జీవితాన్ని చూసినప్పుడు దాని యొక్క అందం వేరు. అట్లా కాకుండా నువ్వు నేరో మైండ్తో చూసినప్పుడు it it becomes very ఏమంటారు హార్ష్,
ఓకే.
మెల్లగా సెల్ఫ్ బ్లేమ్లో పడతావు. అయితే నాకు ఒక ఓల్డ్ మ్యాన్ చెప్పిన చిన్న సూత్రం నీకు చెప్పి బాయ్ చెప్తా.
ఓకే అన్న. సో దానికి ముందు ఒక రెండు అంటే I mean single statement answer ఉండే క్వశ్చన్స్ రెండు ఉన్నాయన్న, మీరు చెప్పండి తర్వాత.
అడుగు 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 మిత్రం, అడుగు.
ఓకే. సో అంటే నేను మీ వీడియోస్ మీ పాడ్కాస్ట్లతో పాటు వేరే వాళ్ళు కొంచెం ఫాలో అవుతున్నాను జనరల్ గా. సో ఏదన్నా ఒకదానికి స్టిక్ అవ్వాలి లేదంటే ఒకరిని ఫాలో అవ్వాలి టు ఏమంటే ఆ క్లారిటీ తెచ్చుకోవడానికి, ఆ క్లారిటీకి స్టిక్ అవ్వడానికి మనం ముందుకు వెళ్ళడానికి అనుకుంటే మీరు చూసేవాళ్ళు కానీ లేదా నాదే ఫాలో అవనైనా మీరు చెప్తే అంటే which one should I consider అంటే ఫాలో అవ్వడానికి?
నో నో, ఈ ప్రశ్న తప్పు.
Okay.
You are you follow thousand people, doesn't matter.
Okay.
కానీ you are నువ్వు ఫా థౌజండ్ మెంబర్స్ని ఫాలో అయ్యేది ఒక్కదాన్ని సెటిల్ చేయడానికి, that is you.
Correct అన్న. అంటే థౌజండ్ మెంబర్స్ నుంచి మినిమం అట్లీస్ట్ ఒక హండ్రెడ్ టాపిక్స్ అంటే ఒక ఒక టాపిక్ మీద థౌజండ్ మెంబర్స్ లో చాలా వేరియేషన్స్ ఉంటున్నాయి. అంటే చాలా kind of different types of thought process లో ఉండడం వల్ల.
So so ఇప్పుడు కంటెంట్ని ఎవరైతే ప్రొడ్యూస్ చేస్తున్నారో most of the people they are not original, they are outsourced content. They ఎవరైతే జీవితం గురించి పాఠాలు చెప్తున్నారో వాళ్ళు ఆచరించట్లే, అది గుర్తుపెట్టుకో.
ఓకే.
అది నువ్వు గుర్తించగలగాలి. ఆచరిస్తూ చెప్పిన వాడిని ప్రమాణంగా తీసుకో.
ఓకే.
ఇప్పుడు ఆచరిస్తూ ఎవరైతే చెప్తారో వాళ్ళని ప్రమాణంగా తీసుకున్నప్పుడు నీ మీద ఒక బాధ్యత ఉంది, నువ్వు ఆచరిస్తూ ప్రమాణంగా నిలవాలి.
ఓకే.
ఇప్పుడు ఎక్సర్సైజ్ ఎలా చేయాలని యూట్యూబ్లో చూపించేవాడు ట్రస్ట్ చేయొచ్చు, ఎందుకంటే వాడు చేస్తూ చూపిస్తున్నాడు.
కరెక్ట్.
కానీ కాలు మీద కాలు వేసుకుని ఎక్సర్సైజ్ ఎలా చేయాలో వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనుకో, నువ్వు వాడిని నమ్మడానికి వీల్లేదు. Because మరి మనకు తెలియదు వాడు చేస్తున్నాడో లేదో.
కరెక్ట్.
సో ఎవరినైతే ఫాలో అవుతున్నావో go and meet that man.
అంటే just okay.
వాడు చెప్తున్న దానికి వాడు ప్రమాణంగా నిలబడితే వాడు వాడి జీవితం వైపు చూడలేదు, అదర్వైజ్ బక్వాస్ అదంతా.
ఓకే. Okay.
ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి అక్షరము నేను ఆచరిస్తూనే చెప్తున్నా, నిన్ను నమ్మించాలని కాదు.
ఓకే. ఓకే.
సో అందుకని ఒక ఎక్స్టెంట్ వరకు నువ్వు ప్రమాణంగా తీసుకో, కానీ జస్ట్ ఫాలో అవుతూ మిగిలినావు అనుకో, you just become follower. అంటే ఆలోచించేవాడు ఫాలోవర్ అవుతాడు, ఆచరించేవాడు ఆ పర్సన్గా మారిపోతాడు. తేడా తెలిసింది కదా.
అర్థమైందన్న.
సో ఆలోచిస్తూ కూర్చుంటే you just become mere philosopher అంతే. ఎంత ఆలోచిస్తే అన్ని కన్ఫ్యూజన్స్, ఎంత ఆచరిస్తే అంత కన్ఫ్యూజన్స్ నుంచి దూరం అవుతుంది మైండ్.
రైట్. అందుకే స్పెసిఫిక్ క్వశ్చన్ అన్న. ఎందుకంటే అంటే I mean మళ్ళీ తప్పుగా అనుకోవద్దు.
నేను ఏమనుకోను,
నాకు పది మంది నచ్చారు. ఆ పది మంది సెన్సిబుల్ గానే మాట్లాడుతున్నారు వాళ్ళు బాగానే. ఈ పది మందిలో పది డిఫరెంట్ థాట్ ప్రాసెస్ ఉన్నా అన్ని సెన్సిబుల్ గానే ఉన్నాయి. నేను ఎవరినో ఒకరిని ఎంచుకోవాలి అనుకుంటే అది నా డెసిషన్, నన్ను తీసుకోమంటారు మీరు, అంతే కదా?
అన్నిట్లో కామనాలిటీ ఉన్నది, అన్నిట్లో తేలికనేది ఎంచుకో.
ఓకే.
ఇప్పుడు నేను పది మంది నీకు పది అడ్రస్సులు చెప్పారు, ఏది చూస్ చేసుకుంటావు?
మనకి ఏ అడ్రస్ కూడా మనకి తెలియకే కదన్న వాళ్ళని అడిగింది మనం.
నేను చెప్పింది నీకు అర్థం కాలే. ఒకటే అడ్రస్కి పది మంది పది దారులు చెప్పారు,
ఎగ్జాక్ట్లీ.
నువ్వు ఏది ఎంచుకుంటావు అనేది నీ ఇంటెలిజెన్స్. నేనైతే దగ్గర దారి ఎంచుకుంటా ఒకసారి.
అదే మనకి తెలియదు కదా, అది దగ్గర దారా దూరం దారా అనేది.
నువ్వు ఆచరిస్తేనే తెలుస్తుంది, ఆచరిస్తుంటేనే నీకు తెలుస్తుంది ఏది దగ్గర దారిని. ఆచరించిన వాడికి అన్ని దగ్గర దారులు ఏమి, అన్ని ఆలోచనలు అంతే.
ఓకే. సో అట్లీస్ట్ మన నాలెడ్జ్ని లేదంటే మనకున్న కామన్ సెన్స్ ని వాడి ఏదో ఒక దాన్ని పికప్ చేసుకుని start doing that, not following that.
తర్వాత ఇంకా ఇంకా ఆశ్చర్యకర విషయం ఏంటంటే, లక్షల టాపిక్ ఇప్పుడు నేను నేను పెట్టిన హండ్రెడ్స్ ఆఫ్ వీడియోస్లో నేను చెప్తున్న అంశాలు తొమ్మిదే. టాక్స్ ఎక్కువ ఉండొచ్చు, టాక్స్లో ఉన్న కోర్ ఎప్పుడు ఒకటే ఉంటుంది.
రైట్.
నువ్వు లక్ష పదార్థాలు తినొచ్చు, తినే నోరు ఒకటే. అట్లా పోలిక లేకుండా ఉండు ప్రపంచంలో, ఒపీనియన్ లేకుండా ఉండు, జడ్జి చేయకు ప్రపంచంలో. ఎందుకంటే ప్రపంచం నీకు ఇచ్చిన బ్యాడ్ గిఫ్ట్స్ అవి.
Okay. ఓకే.
ఇదొకటి. అంటే ప్రశాంతంగా ఉండాలంటే ఇది. రెండోది, నీతో ఎవరన్నా ఉన్నప్పుడు వాళ్ళని సమానంగా చూడు. నీకు నువ్వు ఎట్లా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలనుకుంటావో అలా అందరికి రెస్పెక్ట్ ఇవ్వు.
Okay. అది చేస్తానన్న ఇప్పుడు. యా.
తర్వాత సామరస్యం. నీ చుట్టుపక్కల ఎవ్వరు లేరు, మనుషులు ఉండొచ్చు, వస్తువులు ఉండొచ్చు. ఇప్పుడు మనం ఏదన్నా ఒక వస్తువు ఫిట్ చేసినప్పుడు కింద పెట్టినప్పుడు శబ్దం లేకుండా పెడతామా లేదా?
అవును.
ఎందుకు పెడతాం? లేదా మనం నవ్వులుతున్నప్పుడు చప్పా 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 నవ్వలం మనం నవ్వలం కదా. నవ్వలొచ్చు, నీకు నోరుంది, నేను ఎవడు కాన్స్టిట్యూషన్లో ఏం రాసలేదు, ఇండియన్ జ్యూరిస్ప్రుడెన్స్ లీగల్ సిస్టంలో ఏం లేదు, there is no problem, you can chew like that.
Yeah!
కానీ నువ్వు సామరస్యం కోల్పోకుండా నిరంతరం ప్రయత్నం చేస్తున్నావు. సో సామరస్యాన్ని పట్టుకున్నవాడు ముక్తిలోకి వస్తాడు.
ఓకే.
తర్వాత ఏ పని లేదు, అన్నిటికీ సాక్షిగా ఉండు ఒకరోజు, దేంట్లోనే ఇంటర్ఫియర్ కాకు. పోనీ ఏదన్నా పని చేసావు, ఫలితం ఆశించకుండా ప్యూర్ వర్క్ చేసి వెళ్ళిపో.
హ్మ్.
మెచ్చుకున్నా పట్టించుకోకు, తిట్టినా పట్టించుకో, ఇది నాకు సాధ్యమైంది నేను చేశానండి అని చెప్పు.
హ్మ్.
ఈ చిన్న చిన్న సూత్రాల్లో జీవిత రహస్యం అంతుంది, ఇంతే, ఇంతకు మించి ఏమీ లేదు. ఇంకా
రైట్ అన్న.
ఇది అర్థం చేసుకునే నీ నాలెడ్జ్ ఒక ఎనిమల్ నుంచి వచ్చినా తీసుకో, మనిషి నుంచి వచ్చినా తీసుకో, లేదా వేదాల నుంచి వచ్చినా తీసుకో,
రైట్ అన్న.
డజంట్ మ్యాటర్.
మ- వేదాల దగ్గరికి వచ్చారు కాబట్టి జస్ట్ ఇంకొక క్వశ్చన్. ఏదైనా అంటే నాకు బుక్స్ అయితే ఒక మీ వీడియోస్ చూస్తున్నప్పటి నుంచి ఒక పది పదిహేను బుక్స్ మీవి కానీ బయట వాళ్ళ కానీ కొని పెట్టుకున్నాను. దేనైనా అంటే అగైన్ మీరు ఆల్రెడీ ఆన్సర్ చేశారు, బట్ ఏదన్నా ఒక్క బుక్ నేను అంటే ఈ కొన్న పది పదిహేను బుక్స్ నేను ఎప్పుడు కంప్లీట్ గా చదవలేదు. ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అలా పడు. నేను మీరే చెప్పారు కదా, మీకు ఏ బుక్ అందితే ఆ బుక్ తీసుకో, ఎప్పుడు మూడొస్తే అప్పుడు చదువు అన్నట్టు అట్లా పెట్టాను అనమాట. So but I want to achieve something అనే సెన్స్ లో, అంటే అచీవ్ సంథింగ్ అంటే అట్లీస్ట్ ఒక బుక్ కంప్లీట్ చేయాలనే సెన్స్ లో నేను ఏదైనా ఒకే ఒక బుక్ అది బాగా చదవాలి అంటే బుక్ చదవడం అంటే పేజీలు కంప్లీట్ చేయడం అన్నట్లు కాదు, దాని సారాంశాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని ఫాలో అవ్వాలి అనుకుంటే ఒక్క బుక్ సజెస్ట్ చేయండి.
సరే, ఆ ఒక్క బుక్ సజెషన్ కాకుండా ఓవరాల్గా ఒక సజెషన్ ఇస్తా, ఆ తర్వాత బాగా చెప్పుకుందాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు నేను ఇది ఆచరించే చెప్తున్నా నేను.
ఓకే.
అదేమిటి అంటే, ఒక ఇరవై ఒక్క రోజులు గోడ మీద రాసుకో.
ఓకే.
ఆ ఇరవై ఒక్క రోజులు ఏం తినాలో ఫిక్స్ చేయి, ఇంక అదే తిను. ఎక్కడ కూర్చోవాలో ఫిక్స్ చేయి, అక్కడే కూర్చో.
ఓకే.
ఏది నీ బెడ్డో ఫిక్స్ చేయి, అక్కడే పడుకో. ఆ దుప్పటే వాడు. దుప్పటి చెడిపోతే ఇంకో అదే దుప్పటి ఉతుక్కొని వాడు.
Right.
ఏవో రెండు జతల బట్టలు ఫిక్స్ చేసుకో, ఇదొక రోజు అదొక రోజు, లేదా ఇది పదకొండు రోజులు అది పది రోజులు, లేదా ఇది ఇరవై రోజులు అదొక రోజు, నీ ఇష్టం.
Okay. Okay.
ఏ గ్లాసులో నీళ్లు తాగాలో ఫిక్స్ చేయి,
Okay.
నీకుండా నీ పక్కన తెచ్చుకొని ఫిక్స్ చేయి. అట్లనే ఒక్క బుక్కు, అది పనికిరాని బూతు పుస్తకమైనా పర్వాలేదు, దాన్ని ఇరవై ఒక్క రోజులు చదువు.
Okay.
ఇంకా వేరే పుస్తకం చదవకు.
ఓకే.
ఇరవై ఒక్క రోజులు ఎలా చదవాలి? I mean to say any good philosophy, booth అంటే బూత్ అని కాదు, చెత్త పుస్తకం అని నా ఉద్దేశం.
అదే.
సో ఆ పుస్తకం చదువు, ఊరికే చదువు, జస్ట్ ఎంజాయ్ చేస్తూ చదువు, మధ్య మధ్యన ఓపెన్ చేసి చదువు, చివరి నుంచి ముందుకు రా. ఒకసారి జస్ట్ నీకు రాని పదాలన్నీ అండర్లైన్ చేస్తూ చదువు, ఒకసారి అందులో ఉన్న సూక్తులు అండర్లైన్ చేస్తూ చదువు, ఒకసారి ఎసెన్స్ని పట్టుకొని చదువు, ఒకసారి ఆ పుస్తకం అంతా చదివి దాన్ని నువ్వు ఒక పుస్తకంలో రాయి.
ఓకే.
ఓకే.
ఇరవై ఒక్క రోజులు ఆ పుస్తకాన్ని ఆకలింపు చే అంటే కంప్లీట్గా, అంటే you have read it, you have understood it, you have analyzed it, you have grasped it, you have gauged at it. అన్ని ఆస్పెక్ట్స్లో నీ మైండ్ దాన్ని టచ్ చేయని. ఇప్పుడు ఒక అమ్మాయి Shake hand ఇస్తే సరిపోదు, కౌగిలించుకోవాలి, ముద్దు పెట్టాలి, నలపాలి, రౌండ్గా తిప్పాలి, ఎత్తి కిందేయాలి.
Okay.
అప్పుడే దాన్ని దాన్ని దాని యొక్క ఆ రస రసం ఏమంటే రసవత్తరంగా మారుతుంది కదా. అట్లా మనం ఆ విధంగా చూడాలి. You have to go into it completely.
Okay.
అట్లాగే ఏదో ఒక టీవీ చూడాలనుకున్నావు, ఏదో ఒక పర్సన్ సినిమాలు ఎంచుకుని దాన్నే చూడు.
Okay. ఓకే.
టీవీ డిబేట్స్ వింటున్నావు, ఏదో ఒక యాంకర్ని ఎంచుకో, అతని డిబేట్సే విను. ఓ గురువుని ఎంచుకున్నావు, ఏదో ఒక గురువుని ఎంచుకో, అతని మాటలు విను.
Okay. Okay.
So fix mind. ఆ మైండ్ ఎక్కడుంది? నీ బయట వాడే వస్తువుల్లో ఉన్నదని గుర్తిస్తావు ఇరవై ఒక్క రోజుల్లో.
ఓకే.
వస్తువు ఫిక్స్ అయితే మైండ్ ఫిక్స్ అవుతుందని తెలియడంతో సమస్త కన్ఫ్యూజన్స్ నుంచి బయటపడే ఒక చాబి దొరుకుతుంది, కీ దొరుకుతుంది. This is the most easiest way to understand confusion and get out of all kinds of confusions whatsoever.
Okay. Okay.
ఇప్పుడు నాలో దేనికి సంబంధించి ఏ కన్ఫ్యూజన్స్ లేవు.
ఓకే.
ఆ కన్ఫ్యూజన్ లేని మైండ్ నుంచి నీకు ఈ సలహాగాని సలహా ఇస్తున్నా.
Thanks అన్న, thanks for your time. Definitely I will do this.
Do it right away, ఇప్పుడే. ఎందుకంటే దీనికి రూపాయి ఖర్చు లేదు, వేరే వాళ్ళ సహాయం అక్కర్లేదు, పుస్తకాలు అక్కర్లే, మత గ్రంథాలు అక్కర్లే, ఎవడక్కర్లే.
Yeah.
You decide what to wear, you decide what to eat. Just ఇరవై ఒక్క రోజులు పాటించుడు. అసలు థర్డ్ మూడో రోజు తర్వాతనే you are enlightened being, అంతే.
ఓకే.
నువ్వు ఇంకొక ఇంకొక ఇంకా ఎన్ని ఉన్నాయి చూడు, ఎవరు కలిసినా నమస్కారం పెడతాను ఫిక్స్గా.
ఓకే.
అంటే ఎవ్రీథింగ్ ఫిక్స్ చెయ్యి. ఇది మెకానికల్ కాదు, రిథమిక్గా. అంటే ఏదో నా కర్మ బాలేక ఫిక్స్ చేస్తున్నాను, యాక్సెప్ట్ it. మళ్ళీ నువ్వు మెకానికల్ ఫిక్స్ చేసే అనుకో స్ట్రెస్ వస్తుంది. హోల్ హార్టెడ్గా go in to it.
Right.
ఇప్పుడు అంతెందుకు, కొన్ని రిసార్ట్స్లో లేకపోతే అక్కడిక్కడ చల్లటి ఐస్ గడ్డలతో నీళ్ళు ఉంటాయి, అందులో దుంకుతారు, బయటకు వస్తారు కదా.
Okay.
సో అది మెకానికల్గా చేయరు, రిథమిక్గా చేస్తారు. They have accepted it.
Right.
నువ్వు మెకానికల్గా అందులో పడ్డావు అనుకో చచ్చిపోతావు.
Prepared గానే డిసైడెడ్ కూర్చున్నాను.
You you have accepted. ఇప్పుడు ఒక పెళ్లి చేసుకున్న అమ్మాయి ఒక భర్త లేదా అప్పుడే పరిచయమైన వ్యక్తి ఎలా స్పృశిస్తాడో తెలియదు, బట్ she accepts him. అక్కడ డోర్ ఓపెన్ అవుతుంది. సో నువ్వు మెకానికల్గా ఉన్న చోట సర్దుబాట్లు లేవు.
రైట్.
నువ్వు అంగీకరించినప్పుడు మన సీజన్ ఓ రెండు రోజులు అటు ఇటు వచ్చినట్టుగా కొంచెం అటు ఇటు అయినా గంభీరంగా తీసుకో, it's okay,
okay.
పర్వాలేదులే, ఏముంది అందులో.
ఓకే అన్న.
సరే ఉండు, చిన్న వైలిన్ వాయిస్తా.
Thank you, thank you.
నారా సరే.
Thanks అన్న, thank you very much for your time.
Thank you brother.
Thank you అన్న, బాయ్.